నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఓటు నమోదు శాతం పెంచాలని ఎన్నికల సంఘం ప్రచారం చేస్తోంది. అందులో భాగంగా ప్రముఖ కంపెనీలు ఓటు శాతం పెంచేలా తమ కస్టమర్లకు ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. తాజాగా online bus booking platform Abhibus vote వేసేందుకు తమ సొంత ప్రాంతాలకు వెళ్లే వారికి ప్రత్యేక రాయితీ కల్పిస్తున్నట్లుగా ప్రకటించింది. ఈ మేరకు సంస్థ సీఈఓ లెనిన్ కోడూరు, సీఓఓ రోహిత్ శర్మ మాట్లాడారు. తెలుగు రాష్ట్రాల్లో మే పదకొండు నుంచి సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఓటు వేసేందుకు తమ సొంత ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు అభి ఓట్ కూపన్ కోడ్ ఉపయోగించి టికెట్ ధరలో కనీసం ఇరవై శాతం నుంచి గరిష్టంగా రెండు వందల యాభై వరకు రాయితీ పొందొచ్చు. దీంతో పాటు వంద రూపాయల క్యాష్ బ్యాక్ కూడా పొందే వీలుంది అని చెప్పారు. ప్రముఖ విమానాశ్రయ సంస్థ airindia ఎక్స్ప్రెస్ గతంలో ఓటర్లకు ఆఫర్ ప్రకటించిన విషయం తెలిసిందే. తొలిసారి ఓటు వేయబోయే యువ ఓటర్లకు దేశీయ, ఇంటర్నేషనల్ సర్వీసుల టికెట్ ధరలపై పంతొమ్మిది శాతం రాయితీ ఇస్తున్నట్లు చెప్పింది.